హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో ఎంతో కొంత అమౌంట్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ అయితే పొందాలని అనుకుంటారు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో Post Office నుంచి వచ్చిన ఈ స్కీమ్ వచ్చేసి మనము చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చు. అంతేకాకుండా ఈ స్కీమ్ వల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. సో ఇంతకీ ఆ స్కీమ్ నేమ్ ఏంటి, సో ఎంత ఇంట్రెస్ట్ ఉంది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు మెయిన్గా చూసుకున్నట్లయితే ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్స్ కానివ్వండి, బాండ్స్ కానివ్వండి, బ్యాంక్ డిపాజిట్స్ ఉన్నాయి కదా, అట్లాంటివి అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటాయి కదా. అంతేకాకుండా ఎలాంటి మార్కెట్ రిస్క్ కూడా ఉండదు కాబట్టి చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్స్లో కానివ్వండి, ఏదైనా స్కీమ్స్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. సో ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చూసుకున్నట్లయితే మంచి ఇంట్రెస్ట్ రేట్స్ని అయితే అందిస్తూ ఉన్నాయి కదా చాలా వరకు బ్యాంక్స్. సో అందుకని ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేసుకుంటూ ఉంటారు. కాకపోతే చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ పొందాలి అనుకుంటే మనకు Post Office నుంచి వచ్చిన ఆర్డీ స్కీమ్ అనేది చాలా బెస్ట్ స్కీమ్ అండి. సో ఈ ఆర్డీ స్కీమ్ ఏంటంటే చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి మనము మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చు. అంతేకాకుండా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఏంటి, సో ఇంట్రెస్ట్ రేట్ ఎంత, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దాము. సో ఈ Post Office ఆర్డీ స్కీమ్ పైన ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అయితే వడ్డీ అందిస్తుందండి. సో ఈ స్కీమ్ యొక్క టెన్యూర్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. కాకపోతే మనకు త్రీ ఇయర్స్ తర్వాత మనము కొంత డబ్బునైతే విత్డ్రా చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది. బట్ ఫైవ్ ఇయర్స్ అయితే ఈ టర్మ్ పీరియడ్ అయితే ఉంటుంది మనకు. అంతేకాకుండా ఈ స్కీమ్ పైన మనము లోన్ కూడా తీసుకోవచ్చండి. ఇది ఒక మంచి బెనిఫిట్ అనుకోవాలి. ఈ స్కీమ్ ఓపెన్ చేసిన వన్ ఇయర్ తర్వాత మనం మన డిపాజిట్ ఎంతైతే ఉంటుందో అందులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు లోన్ కూడా పొందొచ్చండి. సో ఆ లోన్ వచ్చేసి మనము ఈఎంఐ లాగా కూడా పే చేసుకోవచ్చు, ఒకేసారి కూడా పే చేసుకోవచ్చండి. ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే ఈ లోన్ పైన వడ్డీ రేటు ఆర్డీ పైన లభించే వడ్డీకి టూ పర్సెంట్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో మనం ఏంటంటే ఆర్డీని మూసేయకుండా లోన్గా కూడా తీసుకునే ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము six thousand rupees monthly investment చేస్తే మనకు ఎంత అమౌంట్ వస్తుందో చూసేద్దాము. సో మనం ప్రతి నెల సిక్స్ థౌజండ్ రూపీస్ కానీ ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టినట్టయితే ఫైవ్ ఇయర్స్లో మనం మొత్తం పే చేసే అమౌంట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ మనము చేస్తాం కాబట్టి సిక్స్టీ మంత్స్కి మనము త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అయితే మనం పే చేస్తాము. So six point seven percent interest rate ఉంది కాబట్టి సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి కంప్లీట్గా four lakhs forty five thousand four forty six rupees change అట్లా వస్తుందండి. సో కంప్లీట్గా four lakhs forty five thousand వరకు అయితే అమౌంట్ వస్తుంది మనకి. ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ మనకు ఇంట్రెస్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఎంతైనా చిన్న చిన్న మొత్తంలో పొదుపు చేసి మంచిగా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా మన అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఆర్డీ స్కీమ్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో Post Office స్కీమ్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే కానీ డెఫినెట్గా అప్లై చేసుకోండి. సో మీరు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేకపోతే బ్యాంకుకి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా మనం ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఏదైతే బ్యాంక్ ఉంటుందో మనది దాంట్లోకి వెళ్ళేసి మనము మొబైల్ బ్యాంకింగ్ ఏదైతే ఉంటుందో అందులో వెళ్ళి కూడా ఆర్డీ స్కీమ్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. Hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.